హలో అండి, ఈరోజు మా ఇంట్లో మురిపీలు తయారు చేయబోతున్నానండి. నేను ఏ పండగైనా సరే లేదా తినాలనిపించినప్పుడు ఎక్కువగా చేసే రెసిపీ ఇదేనండి. నాకు చాలా ఇష్టం. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేశాననేది మీరు కూడా చూసేయండి. మీరు కూడా నచ్చితే ట్రై చేసేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మైదా తీసుకున్నాను. అందులోనే ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ వేసి కొంచెం సాల్ట్ వేసి అలాగే బాగా వేడి చేసి నెయ్యి వేసి ఇలా పిండి ముద్ద కట్టేటట్టు పిండి అంతా ఒకసారి ముందుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి ముద్ద మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి థర్టీ మినిట్స్ వరకు అలా ఉంచేయాలండి. ఇప్పుడు నేను థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాను. పిండి చూస్తున్నారా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. ఇలా ఉండాలి. ఇప్పుడు మనం చిన్న సైజు ముద్దను తీసుకొని ఫస్ట్ ఈ విధంగా చేసుకొని ఇప్పుడు మనం మురిపీలు ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో ఆ విధంగా ఇలా తయారు చేసుకోవాలండి. మురిపీలు చేయడం వచ్చిన వాళ్ళు చాలా తొందరగానే చేసేస్తారండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అలాగే రాని వాళ్ళైతే చపాతీ చేసేటప్పుడు చిన్న ముద్దని ట్రై చేశారంటే ఒక నాలుగైదు రోజులు వీటిని తయారు చేయడం వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఈ స్వీట్ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను అవన్నీ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పాకం కోసం రెండు కప్పులు పంచదార, ఒక కప్పు నీళ్లు వేసి మనం లేత తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఒక్కొక్కటిగా వేసేసానండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ రెండు వైపులు కూడా టర్న్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం పాకంలో వేసుకుందాం. పాకం కొంచెం గోరువెచ్చగా ఉంది, మురిపీలు వేడిగా ఉన్నాయి, ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు ఉంచి రెండు వైపులు టర్న్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి గోరుమిట్టీలు అయితే రెడీ అయిపోతున్నాయండి. మేమైతే వీటిని మురిపీలు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా నచ్చితే ట్రై చేసేయండి. మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thanks for watching.